ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. వైకాపా నేతల అవినీతికి ఉద్యోగులు ఎందుకు బలి కావాలి అంటూ నారా లోకేష్ అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. జగన్ ప్రభుత్వం ఉద్యోగుల ప్రాణాలు తీస్తుందని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అయితే ధ్వజమెత్తారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే, సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైకాపా పాలనని అంతమొంచింది ఉద్యోగులంతా కూడా ఆత్మస్థైర్యంతో ఉండాలని చెప్పేసి కోరారు. విశాఖ జిల్లాలో భూ అక్రమాలకు సరిగ్గా సహకరించలేదని వైకాపా నేతలే తహసీల్దార్ రమణయ్యను అత్యంత దారుణంగా చంపారని చెప్పేసి అన్నారు. అవినీతి, అక్రమాలు, వేధింపులతో ప్రభుత్వ ఉద్యోగుల ప్రాణాలు తీసుకోవటం విచారకరమన్నారు. అధికారం కోసం సొంత బాబాయిని హత్య చేసిన జగన్ గ్యాంగ్ను తమ దోపిడీకి సహకరించని ఉద్యోగులు అడ్డు తొలగించుకుంటుందని చెప్పేసి ఆరోపించారు. వైకాపా నేతల అవినీతికి వారెందరికీ బలి కావాలని చెప్పేసి ప్రశ్నించారు. జగన్ 5 ఏళ్ల పాలనలో వందల మంది ఉద్యోగులు ప్రాణాలు కోల్పోయారన్నారు. ఈ వారంలోనే ముగ్గురు బలయ్యారని చెప్పారు. ఈ ఫ్యాక్షన్ సర్కార్ అంతానికి ఇంకా 2 నెలల సమయం ఉందని, ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిందితులను కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి ఈయనైతే చెప్పారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.